హలో ప్రియమైన పెట్టుబడిదారులు మరియు వ్యాపారులు, మీతో విశ్లేషణాత్మక సేవ System.GURU.Markets కంపెనీ గురించి సాధారణ డేటాతో ప్రారంభిద్దాం. ప్రతి పరామితిని కొంచెం వివరంగా చూద్దాం. అవసరమైతే మీరు దానిని ఆపవచ్చు. మీరు కంపెనీ యొక్క ప్రతి పారామీటర్ను మరింత నిశితంగా అధ్యయనం చేయాలని మేము సూచిస్తున్నాము. మేము సంస్థ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Simulations Plus Inc ticker S L P. ఈ సమీక్ష జూలై పదిహేను రెండు వేల ఇరవై ఐదు సమాచారంపై ఆధారపడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ Simulations Plus Inc ఉపవర్గానికి చెందినది. It made ముప్పై ఎనిమిది కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటున్నాయి. ఈ వీడియో చివరలో తీసుకున్న నిర్ణయాలను చూద్దాం. కంపెనీ మొత్తం స్కోర్ పది పాయింట్లలో ఎనిమిది పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు మూడు పాయింట్ ఎనిమిది పాయింట్లు. మీరు దీన్ని విస్తృతంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోరు ఒకటి పాయింట్ ఎనిమిది అని చూడవచ్చు. ఎనిమిది పాయింట్ ఐదు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Simulations Plus Inc company stock ధర యొక్క కదలికను పోల్చడం Simulations Plus Inc మరియు ఉపవర్గం షేర్లు. గత పన్నెండు నెలల్లో కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Simulations Plus Inc minus యాభై నాలుగు పాయింట్ ఆరు శాతం మార్పును చూపించింది. యాభై పాయింట్ ఆరు శాతం ఉపవర్గానికి ధర డైనమిక్స్ వ్యతిరేకంగా. Company market capitalization Simulations Plus Inc విలువ ముప్పై ఐదు సెంట్లు బిలియన్లు. తొంభై తొమ్మిది డాలర్లు బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం. కంపెనీ పుస్తక విలువ పంతొమ్మిది సెంట్లు బిలియన్లు. ఉపవర్గం యొక్క బుక్ క్యాపిటలైజేషన్ ఇరవై ఒక్క బిలియన్ డాలర్లు. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Simulations Plus Inc stock market విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో సున్నా పాయింట్ మూడు ఐదు ఐదు శాతం, పుస్తకం విలువ సున్నా పాయింట్ తొమ్మిది ఒకటి మూడు శాతం.
మార్కెట్లో సంస్థ యొక్క వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ మంచిది ఒకటి పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీకి అప్పులు లేవు. కంపెనీ రుణ బాధ్యతల స్థాయికి ఫలితం చాలా బాగుంది రెండు పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే మార్కెట్ ధర నుండి లాభం నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభాలు ఏడు డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల్లో భవిష్యత్తు లాభాలు ఇరవై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభం యొక్క సూచిక యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి నాలుగు పాయింట్ ఐదు. ఉపవర్గంలో సగటు నాలుగు పాయింట్ ఒకటి. ఉపవర్గ సూచికలతో పోల్చితే రాబడి నిష్పత్తికి మారకం విలువ యొక్క మూల్యాంకనం టోల్ సున్నా పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం ఎనభై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఆదాయం నూట ముప్పై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ రాబడి సూచిక అంచనా మంచిది ఒకటి పాయింట్. ఉపవర్గం యొక్క సగటు మైనస్ రెండు శాతంతో ఉపాంతత తొమ్మిది పాయింట్ రెండు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ నాలుగు రెండు తొమ్మిది శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఇరవై ఒక్క శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై రెండు వేల డాలర్లు. ఉపవర్గానికి ఇది ఒక వెయ్యి ఏడు వందల ఇరవై వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం ఇరవై తొమ్మిది పాయింట్ ఒకటి వేల డాలర్లు. మైనస్ యొక్క ఉపవర్గంలో సగటుతో ఎనిమిది పాయింట్ నాలుగు వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం మూడు ఒకటి ఎనిమిది కొమ్మా సున్నా సున్నా సున్నా.
ఉపవర్గం నాలుగు వందల ఇరవై మూడు వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కొక్క ఉద్యోగికి రాబడి యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. అమ్మకాల లావాదేవీల పరిమాణం తొమ్మిది పాయింట్ ఆరు శాతానికి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు నాలుగు పాయింట్ ఆరు శాతం. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి ముప్పై మూడు శాతం స్థాయిని చూపుతుంది. Simulations Plus Inc ఉపవర్గానికి ఈ స్థాయి సుమారు యాభై ఒక్క శాతం. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు పదిహేడు డాలర్ల నలభై ఎనిమిది సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు ఇరవై ఎనిమిది డాలర్ల యాభై ఒక్క సెంట్లు. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకోసం అందుబాటులో ఉంది. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో ఖచ్చితంగా అన్ని పబ్లిక్గా ఆమోదించబడిన నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సంస్థ యొక్క విశ్లేషణ ఆధారంగా Simulations Plus Inc స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. పదిహేడు డాలర్ల నలభై ఏడు సెంట్లు వద్ద వృద్ధి కోసం తెరవడానికి ఆర్డర్. కంపెనీ చాలా ఎక్కువ వాల్యుయేషన్ మరియు ధర మార్పును కలిగి ఉన్నందున ఈ ఒప్పందం ప్రారంభించబడింది. కంపెనీ అసెస్మెంట్ అసెస్మెంట్ ప్రమాణాలపై ఆధారపడి ఉంటుంది. అకీమ్ ఇండెక్స్ లాభం ఇరవై నాలుగు పాయింట్ సున్నా మూడు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ పది పాయింట్ తొమ్మిది ఒకటి వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటి సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది, లేదా ఆ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ ఈవీహెచ్ అమ్మకానికి బ్యాలెన్సింగ్ లావాదేవీ అవుతుంది. బ్యాలెన్సింగ్ ఆర్డర్పై వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేస్తే ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ రెండవ ఆర్డర్ తుది ధర వద్ద నిర్ణయించబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.